Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటో తెలుసా, డే ఇన్ my life అనమాట. సో చాలా రోజులైంది వ్లాగ్ అయితే చేసి ఇలా మీ ముందుకైతే వచ్చేసి. సో ఈ రోజు అయితే ఎట్లా ఇంకా వీడియో తీద్దాం అనేసి, ఎట్లా సెలవులు వచ్చాయి కదా సమ్మర్ హాలిడేస్లోన, పిల్లలు ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది పరిస్థితి ఒకసారి నేను ఈ వీడియో ద్వారా మీ అందరు కూడా చూపిస్తానండి. ఎట్లా అంటే చుక్కలు అనమాట, మనకి ఆకాశంలో కనిపించే చుక్కలు ఇంట్లో కనబడుతున్నాయి. సో వీళ్ళు ఇదిగోండి పడుకున్నారు చక్కగా. వీళ్ళకి లగండి లగన్ రా లగన్ రా అని అంటుంటే ఎవ్వరు లేవట్లేదు. నేను నేను వీడికి ఫస్ట్ లేచిపోయాడు, అప్పుడు లెగరా అని అంటే లగలేదు. విక్కీ, వీక్షిత, వీక్షు, పాపం అంటారు మమ్మీ హాలిడేస్ కదా మమ్మీ కొంచెం పడుకొని మమ్మీ ఎందుకు అలా చేస్తావు అనేసి అడుగుతూనే ఉంటారు అనమాట. ఏంటన్నా అందుకేనండి ఎయిట్ వరకు అనమాట పడుకొని పెడతాను, ఎందుకంటే మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోతే సిక్స్ థర్టీకి సిక్స్కే లేవాల్సి వస్తుంది కాబట్టి. ఇంకా వీళ్ళకి జూన్ ఫస్ట్ నుంచి అయితే స్కూల్ స్టార్ట్. లెగుస్తారు లేకరా? బ్రష్లు ఎవరు చేసుకుంటారు? ఎవరు చేసుకుంటారు బ్రష్? ఎక్కడ అక్కడే ఉన్నాయి గాయస్. ఇప్పుడు ఇంకా వీళ్ళకి లేపేసి స్నానాలు చేపించేసి తినిపెట్టేసి, లియా చూడండి ఫస్ట్ చేసుకురా దావా. ఈరోజు నువ్వు ఎలా ఉంటావు ఏంటి అనేది కూడా చూపించు. నువ్వు ఫ్లాగ్ చేస్తున్నాను, ఫ్లాగ్ కూడా చేసి చూపించాలి, ఓకేనా? రా. ఇంకా కిచెన్ లుక్ మార్నింగ్ చూ చూపించేది చూపిస్తాను రండి. కుండ అండి మా వారు తీసుకుని వచ్చారు. ఆ కుండ అయితే కింద నీళ్ళు కారిపోతుందని బకెట్లో అయితే పెట్టాము. ఇది వాటర్ can అండి. ఇది ఈ వాటర్ అయితే అందులో పోయాలి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం చల్లగా ఉంటాయి కాబట్టి ఇది కుండ అనమాట. సో ఇంకా నైట్ అంటే ఏం పని చేయట్లేదు తెలుసా, బద్ధకం వచ్చేస్తుంది. ఎప్పుడు గిన్నెలు అనేవి నేను నైట్ తోముకునేదాన్ని, కానీ ఇప్పుడు స్కూల్ లేవు కాబట్టి మార్నింగ్ లేచి తోముకుంటున్నాను. సో ఇంకా గిన్నెలన్నీ ఇక్కడ పెట్టేసి అవైతే తోమాలండి. ఎవరు ఫస్ట్ చేస్తారు బ్రష్? వీళ్ళకి చెయ్యండి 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 అంటే ఇదిగోండి పైకి కిందకి పైకి కిందకి ఆ సింక్ దగ్గర కొంచెం సేపు పడుకుని పోతారు. వాడేమో అటు వెళ్తాడు, మళ్ళీ ఇటు వస్తాడు. రా నానా, రా నానా, నానా మీకు ఇలా అమ్మ చేయండి. ఎవరు ఫస్ట్ చేస్తారు? ఏం చేస్తున్నావు చెప్పు, ఏం చేస్తున్నావు?
కోల్గేట్ పెట్టుకుంటాను.
గుడ్ మార్నింగ్ చెప్పారా? చెప్పండి చెప్పండి, గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా.
Good morning.
వచ్చేసి మార్నింగ్ పిల్లలకి బ్రష్ చేయడానికి ఇచ్చేసాను కదా, వాళ్ళు బ్రష్ చేసేసుకుంటారు. ఇంక నేనైతే హౌస్ అంతా క్లీన్ చేసేసుకుంటానండి. మొత్తం కూడా డోర్లు అన్నీ తీస్తాను అనమాట. ఇంకా నైట్ అంతా బంద్ చేసేస్తాం కదా, ఉబ్బరిస్తుంది కాబట్టి ఇంకా మొత్తం బంద్ చేసేస్తాము మేము. ఎందుకంటే వేరే రూమ్లో ఉంటాము, ఏసీ వేసేస్తాం కాబట్టి అంత వేడైతే ఉండదు కాబట్టి మంచిగా పడుకుంటున్నాం తెలుసా ఫుల్గా. అండ్ ఇగోండి ఇంకా సెలవులు వచ్చేస్తే చాలా నాకు బద్ధకం మెయిన్ వచ్చేస్తుందండి. నా అలాగే ఎంతమంది ఉన్నారో చెప్పండి. బ్రష్ చేశాక స్నానం చేయాలి, ఓకేనా?
ఇట్లా అనమాట. అప్పుడప్పుడు పిల్లలు కూడా పనులు చెప్తా ఉండాలి.
పిల్లలు కొంచెం మమ్మీ గ్రీన్ కలర్ చేస్తే
ఇదా జున్ను వచ్చింది నిన్న, చేస్తాను నేను, ఓకేనా? అందుకే బ్రే బేబీ బ్రష్లు చేస్తే మీకు చేసిస్తాను జున్ను, ఓకే?
మమ్మీ జున్ను వద్దు మమ్మీ.
ఎంత బాగుంటుంది మమ్మీ, చేస్తాను మమ్మీ జున్ను.
ఆ బాపి వాళ్ళ మమ్మీ మాత్రము అది ఏదంట టమాటా ఆలుని బాయిల్ చేసి దాని పిసికి సాస్ వేస్తుంది.
అది
మాకు చేయవా?
లేదమ్మా, జున్ను చాలా బాగుంటుంది, నేను చేసి చూపిస్తాను, మీరు ఇంకోసారి తింటారు మీరే, అంత బాగుంది అంటారు, ఓకేనా? బేబీ బ్రష్ చేసుకుంటే పెద్ద జున్ను చేస్తాను. Start, okay go. ఇంకోటి వీళ్ళకి సమ్మర్ హాలిడేస్లోనే నేను ఎక్కువ తక్కువగానండి ఇడ్లీ దోశ పెట్టడం అండి. వాళ్ళకి స్కూల్ ఉంటే కనుక తప్పకుండా డైలీ దోశ లేదంటే ఇడ్లీ అలా పెట్టేసేదాన్ని, ఇంకా పునుగులు అట్లా పెడుతుంటాను. కానీ ఇప్పుడు ఇంక ఇంట్లోనే ఉంటున్నారు కదా, రోటీలు అయితే చేసేస్తున్నానండి. మళ్ళీ ఇంకా స్కూల్కి వెళ్తే కనుక మళ్ళీ రొటీన్ స్టార్ట్ అవుతుంది కదా ఇడ్లీ దోశ అనేసి ఇంకా బటర్ వేసేసి చక్కగా పిల్లలకి అయితే ఇస్తున్నాను. అండ్ ఇంట్లోనే నేను బటర్ కూడా చేశానండి. ఎప్పుడు ఎప్పుడు ట్రై చేయలేదు, బట్ ఈ మధ్యన నేను ఎందుకంటే పాలు బయట నుంచి తీసుకుని వస్తున్నాను కదా, అవి ఇంకా చే చేసి నేను ఇంకా న్యాచురల్గా ఇంకా పిల్లలకి అయితే ఇస్తున్నాను. ఇదేనండి బటర్, చాలా బాగా వచ్చింది. షార్ట్లు మీకు ఎప్పుడైనా చూపిస్తాను. సో ఇంక ఇదిగోండి ఇక్కడైతే పూజ అయితే అయిపోయిందండి. టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. ఇంకా లేట్ లేవడం వల్ల ఇంకా లేట్ అయింది. సో ఇక్కడ పూజ అయితే చక్కగా చేస్తాను. సో ఇక్కడ మీకు తేనె గురించి చెప్తానండి. తేనె చాలా అంటే చాలా మోసమైంది. ఎందుకు ఏంటి అనేది కూడా మీరు ఒకసారి చూడండి. నిజంగా చాలా నమ్మాను, బట్ నా తేనె చూడండి ఎలా అయిపోయిందో. ఇక్కడైతే పూజ అయితే అయిపోయింది. ఇంకా తులసమ్మ కూడా పూజ చేస్తానండి. చక్కగా రోజు ఇంకా పూజ చేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. బట్ ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, పర్లేదు. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే తులసమ్మ ఆల్రెడీ ముందు పెట్టానండి, ఇప్పుడు రీసెంట్గా పెట్టాను తులసి చెట్టుకి. ఇంకా పూజ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇది ఎండాకాలం కాబట్టి వాటర్ రోజు ఇంకా వేస్తూ ఉండాలి. ఇక్కడ మేము పైన పెట్టేసాను ఇక్కడ చక్కగా. టెన్ థర్టీ అయిందండి. ఇప్పుడు ఇంకా నేను టిఫిన్ చేస్తున్నాను, రోటీ అనండి, రోటీ చేస్తున్నాను అనమాట. సో చాలా ఉబ్బరిస్తుంది తెలుసా, లేట్ లేవడం వల్ల ఎన్ని పనులు స్టాప్ అయిపోతాయో తెలుసా. పదకొండు అవుతుందండి కరెక్ట్గా ఇప్పుడు తింటున్నాను. రోటీలు టూ వచ్చేసి పిల్లలు కూడా రోటీ ఇచ్చేసాను. ఇంకా నేను వంట స్టార్ట్ చేస్తాను. అండ్ అన్ని పనులు చేసుకున్న తర్వాత పూజ చేస్తాను, ప్రశాంతంగా అనిపిస్తుంది పూజ చేశాక. ఇప్పుడు జున్ను స్టార్ట్ చేస్తానండి, సో వచ్చేయండి. ఇప్పుడు మా చెల్లి చెప్పారు ఆల్రెడీ చేసిందంట, సో నాతో పాటు మీ అందరు కూడా చూద్దాం ఎలా వస్తుందో. టేస్ట్ బాగుంటే చెప్తాను, బాగుంది. ఇప్పుడైతే జున్ను స్టార్ట్ చేస్తా, వీళ్ళ దగ్గరే ఇంకా ఇప్పుడు ఉంటాయి అనమాట.
మమ్మీ చూడండి,
చూడండి అదేంటంటే బెల్లం అండి.
బెల్లము
ఇక్కడ వెయిట్ అయితే వెయిట్ చెక్ చేసుకుంటున్నాం ఎంత ఎంత అనేది. ఆగు ఆగు నాన్న, ఈ పాలు పెట్టండి ఇక్కడ.
వేచి చేద్దాం. పాలు పాలు చేస్తున్నాం.
ఆగు, మిక్స్ చేయకు నువ్వు, ఆగు. పాలు ఉన్నాయి కదా, ఫస్ట్ గిన్నె వచ్చేసి మూడు వందల గ్రామ్స్ ఉంది. సో నేను దానికి తగ్గట్టుగా నేను కొంచెం హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలు కొంచెం వేయండి, కొంచెం కొంచెం వీళ్ళతో చేపిద్దాం మెల్లగా.
మమ్మీ నాకు కొంచెం थोड़ा थोड़ा
అబీబ్ సాబీ ఎగ్ దాల్ అభిప్సకు దిద్ద అభిప్సకు.
देखा मम्मी नहीं, मैं एक ही दूंगा बस।
ఇది చూడండి ఎక్కి, అరే మెల్లగా ఆరామ్సే ఆరామ్సే కన్నా, నీచే నీచే కన్నా, ఠీకే. సో వాళ్ళ ఒక హ్యాపీనెస్ అనమాట. ఇట్లా ఇంకా సెలవులు కదా ఇలా ఉంటుంది అనమాట, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, నేను చేసినా నేను చేసినా అని అంటూనే ఉంటారు అనమాట. చాలు చాలు, ఇక స్వీట్ చూసుకుందాం. కలపండి ఇంకా మెల్లగా. ఇప్పుడు వెయిట్ చేసుకున్నాం కదా,
మమ్మీ నేను కలుపుతా, నేను కలుపుతా, అమ్మ నేను కలుపుతున్నా.
ఇటు ఒక ప్లేట్ ఫస్ట్ చిన్నాడు కదా తమ్ముడు కలపని తర్వాత. హిలా హిలా దేకో లియాన్స్ కరేగా అభి జున్ను. హాఫ్ లీటర్ తీసుకున్నానండి. ఇవ వికి సీజర్ తీసుకురా, ఇది కట్ చేయి. ఇప్పుడు నువ్వేం కట్ చేస్తున్నావు తెలుసా, అది జున్ను పౌడరు. ఒక ప్యాకెట్కి నేను హాఫ్ లీటర్ తీసుకున్నానండి వా పాలు. అయ్యో ఇదిగోండి ఇంకా పౌడర్ మెల్ల ఆగు ఆగు, చాలు చాలు ఆపు విక్కి. అలాగే నేను ఇంకా ఇక నాన్న కొంచెం వేస్తావా?
అయిపోయింది.
ఓకే ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టీమ్కి పెట్టు.
ఇప్పుడు నేను కలుపుతా. ఇప్పుడు నేను మమ్మీ నేను కలుపుతాను.
బాబే ఇదిగో పాడు చేసేసినట్టున్నారు నా జున్ను, ఎలా వస్తుందేమో. ఇలాచి లేదండి, మిరియాల పౌడర్ పైన వేసేసుకుంటాను.
ఇది कैसे बना रहा?
అనుకోకుండా చేస్తున్నాను కాబట్టి ఇలాచి తీసుకురాలేదు.
మమ్మీ నేను కలుపుతున్నా ఒక్కసారి.
ఆ ఉండలు చేసేస్తున్నారా బాబోయ్. పదండి ఇంకా స్టీమ్. ఇంకా బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇందులో మిరియాలు వేస్తున్నాను. ఇలాచి ఉంటే ఇలాచి వేసేసుకోండి. చెప్పాను కదా సడన్గా నేను చేస్తున్నాను కాబట్టి ఇలాచి లేకపోయింది. సో మీరు మిరియాలు వేసేసుకొని ఇంకా స్టీమ్ ఇందులో పెట్టేస్తా. ఇట్లా ఇంకా స్టీమ్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అండి ఎంత టైం అవుతుందో చెప్తాను. తీయకుండా పెద్ద మూత పెట్టేస్తున్నాను. ఇలాగా ఇంకా ఉతికేసాను కదా బట్టలన్నీ, ఇంక ఎండేయడమేనండి. వాషింగ్ మిషన్లో అయితే పెద్ద వేసేసాను. ఇంకా హ్యాండ్ వాష్ వచ్చేసి ఇంకా పిల్లలవి నావి ఉంటాయి కాబట్టి అవైతే నేను నా హ్యాండ్తోనే ఉతుక్కున్నాను. బట్టలు ఎండేసుకోవడం అవే ఉంటుంది అనమాట. పిల్లలైతే ఫుల్గా అల్లరి చేసి ఆడుకుంటున్నారు, కిందకి వెళ్ళిపోయారు. లెవెన్ థర్టీ అవుతుందండి, అంటే లెవెన్ ట్వంటీ అట్లా అవుతుంది. ఇప్పుడు ఫ్రూట్స్ ఫ్రూట్ బ్రేక్ అనమాట. ఎట్లా పిల్లలు స్కూల్లో ఉంటే కనుక ఈ టైంకి ఫ్రూట్స్ తింటారు కాబట్టి యాపిల్ ఇంకా ఇదిగోండి బనానా, ఈ రెండు కట్ చేసి ఇంక ఇద్దరు పిల్లలకి అయితే ఇచ్చేస్తాను. పిల్లలు ఆల్రెడీ అసలు ఇంట్లోనే లేరు, కిందకైతే వెళ్ళిపోయారు. ఒకసారి చూపిస్తాను. ఇంక ఇదిగోండి ఇంకా ఇద్దరికి కూడా ఈక్వల్గా ఒక యాపిల్ వచ్చేసి పెద్దది కాబట్టి రెండు కట్ చేస్తాను. ఉంటుంది టైంకి తింటారు, ఇంట్లో తినండి. అదిగో టైం ఏమైంది చెప్పు.
నా చెప్పులు పడేశాడు.
అదిగోండి ఇట్లా ఇట్లానే ఉంటుంది అనమాట. కంప్లైంట్ ఇంకోటి వచ్చింది మళ్ళీ. సో ఇంకోండి ఫ్రూట్స్ వచ్చేసి యాపిల్ ఒకటి పెట్టాను, ఇద్దరికి సమానంగా పెట్టేశాను. అండ్ బనానా కూడా ఒకటి ఇద్దరికి ఈక్వల్గా పెట్టేశాను అనమాట. సో యాపిల్ ఇవి కిందకి వెళ్తాను. మళ్ళీ కిందకి వెళ్తే ఇక వాళ్ళు ఫుల్గా ఆడుకుంటారు అనమాట. మా ఇంట్లో అసలు ఉండరు సెలవులకి. వికిలియాన్ష్ చలో గర్మే కానా, చలో పియు కానా. ఇది మా కింద వాళ్ళ ఇల్లు అనమాట, అక్కడ తింటారు. అది తిన్నాక మళ్ళీ జున్నిస్తా, ఓకేనా?
సో ఇప్పుడు వచ్చేసి హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. ఒకసారి జున్ను తీసి చూపిస్తాను చూడండి. సో ఏముందని, ఎలా వచ్చింది ఏంటో, సక్సెస్ అయిందా ఫెయిల్ అయిపోయిందో తెలీదు. గాలి బాగా వీస్తుంది, ఏం చాక తాంటలేదు, కేక్లా వచ్చేసింది. చూద్దాం, కొంచెం పాలు ఎక్కువైనాయో ఏంటో. ఏంటి టేస్ట్ చూసి రియల్ జున్నులా వచ్చిందా లేకపోతే ఏమైందో. ఇదిగోండి గైస్, వా రియల్ జున్ను ఎట్లుంటుంది అట్లా ఉందబ్బా, సూపర్ వచ్చింది. టేస్ట్ చూద్దాం, ఏం వాటర్ టైప్ ఏం అవ్వలేదు, సూపర్ ఉంది. టేస్ట్ చూసి షేర్ చే లీటరు అర లీటర్ చేస్తే మాత్రము చక్కగా వచ్చింది. ఇదిగోండి గైస్ ఒకసారి టేస్ట్. బాబా ఎంత బాగుందో తెలుసా. చాలా మంది ట్రై చేస్తుంటారు కానీ నేను లేట్ లేట్ అనమాట. నేను మా చెల్లె లేట్ ట్రై చేసాము. సూపర్ ఉందండి. పిల్లలకైతే ఇప్పుడు ఇచ్చేస్తాను. ఆల్రెడీ ఇప్పుడు ఫ్రూట్స్ ఇచ్చాను కాబట్టి కాసేపు అయ్యాక ఇస్తాను. నేను ఫైవ్ తీసుకున్నాను కాంబోలో. కాంబోలో తీసుకుంటే బెటర్గా ఉంది. ఎవరైనా తప్పకుండా ట్రై చేయకపోతే మాత్రం వెళ్ళి తప్పకుండా ట్రై చేయండి. నేను ట్యాగ్ చేశాను, ఇదేం ప్రమోషన్ కాదు, బట్ నాకు బాగా నచ్చింది. సూపర్ ఉంది గైస్. ఇది వేడి వేడికి తింటున్నాను, బట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈవినింగ్కి సూపర్ గడ్డలా కట్. ఎప్పుడైనా ఆవింతే ఎక్కడైనా ఉంటుందేమో అనేసి చూసేదాన్ని, బట్ ఇప్పుడు అవసరం లేదు. ప్యాకెట్లు తీసుకొని ఇంటి దగ్గర పెట్టేసుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఎనభై రూపాయలతోనండి, ఎయిటీ రూపీస్తో ఎంత జున్ను వచ్చింది అంటే ఒక ప్యాకెట్ చేశాను. అట్లాంటివి ఫైవ్ తీసుకున్నాను కాబట్టి ఫైవ్ టైమ్స్ చేసుకోవచ్చు. కాంబోలో తీసుకున్నాను కాబట్టి తక్కువ ప్రైస్లో వచ్చినాయి. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా. ఒకసారి తిని చెప్పండి ఎలా ఉంది, సూపర్ ఉందా? ఫ్రూ ఫ్రూ ఇంటి ఇంటి దగ్గర ఉన్నారనుకో టైంకి టైం పాపం వేడిగా ఉంది కదా, చల్లగా అయితే తినాలి.
నా చల్లగా ఉన్నది.
సో ఇదిగోండి సగం ఖతం అయిపోయింది, మా వాళ్ళకి ఇచ్చేసాను నేను, ఇంక ఇదే మిగిలింది.
మమ్మీ నువ్వు ఇచ్చేసావా?
అందరికి ఇచ్చేసా, మనకు అన్ని ఇస్తారు కదా.
ప్యూర్ ప్యూర్
ఇదండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి వచ్చేసి ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అయితే బ్లాగ్ అయితే షూట్ చేశాను, ఇంకా అయితే షూట్ చేయలేకపోతున్నాను, నా వల్ల అయితే కాదు, అంత వేడిగా ఉంది అనమాట ఎండలో.
మింగేస్తాను ఇది.
బాయ్ గైస్, బాయ్ చెప్పండి.
అందరికి ఇచ్చేసావు ఇది.
దీనికి
తర్వాత నేను జెండా చేస్తా క్లేతోని.
Bye, thank you for watching my channel.